హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఈరోజైతే పుదీనా చట్నీ చేస్తున్నాను నేను. చట్నీ అంటారో, పచ్చడి అంటారో మరి మా తెలంగాణలో అయితే చట్నీ అంటాం మేము. ఇంకా ఈ చట్నీ చేసినప్పుడల్లా నాకైతే ఒక పంజాబ్ దీదీయే గుర్తొస్తుంది. ఎందుకు అంటే నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో పంజాబ్‌లో ఉండేదాన్ని. తను మా పక్క క్వార్టర్‌లో ఉండేది. ఏం అంటే ప్రెగ్నెన్సీ టైంలో వామిటింగ్ సెన్సేషన్ వల్ల ఏం తినబుద్ధి కాదు గదా! తను అలా నన్ను జూసి మార్కెట్‌కెళ్ళి మరి నా కోసం పుదీనా తెచ్చి, ఆ రోజు ఈవినింగ్‌కే నేనేం తినలేదు అని తెలిసిన ఈవినింగ్‌కే నా కోసం పుదీనా చట్నీ చేసిచ్చింది. తీరా ఆమె చేసిచ్చింది అంత ప్రేమతో గానీ నేనైతే తినాలంటే అంత ఇష్టంతో తినలేకపోయినాను. అంటే వాళ్ళు చప్పగా తింటారు. మనకేమో కారం అలవాటు. ఇంకా ప్రెగ్నెన్సీ టైమ్‌లో ఎక్కువ కారం తినాలనిపిస్తుంది గదా! తిన్నాను కొంచెం అలాగే. బావుందా అంటే చాలా బావుందని చెప్పాను. ఎందుకంటే తను నా కోసం అంత ప్రేమగా చేసిచ్చింది గదా! సొంత వాళ్ళకు దూరంగా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు ప్రేమ చూపిస్తే కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి గదా! నాకు అలాంటి సిట్యుయేషనే అయ్యింది అప్పుడైతే. తను అలా చేసిస్తే నాకైతే ఒక్కసారిగా బాగా ఏడుపు గూడా వచ్చింది. ఆ టైంలో. ఏదో ఏదో మిస్ అయిన ఫీలింగ్, తను నాకు ఒక సిస్టర్ ఉంటే అలాగే చేసేదేమో అన్నట్టయితే అనిపించింది. నాకు ఇప్పటికి గూడా ఎమోషనల్‌గానే ఉంది అది చెప్తుంటే. అంటే సిస్టర్స్ లేని నాకు తను ఒక సిస్టర్ లాగే అనిపించింది. ఏం అంటే అక్క చెల్లెళ్ళు లేని వాళ్ళకి అలా ఎవరైనా బయట అక్క అని పిలిచేవాళ్ళు ప్రేమ చూపిస్తే నాలాగే ఎమోషనల్ అయితారేమో మేబీ. నేనైతే ఆ రోజు చాలా ఎమోషనల్ అయ్యాను. చాలా బాగా మాట్లాడేదాన్ని తనతో. తను ఫస్ట్ నాతో మాట్లాడేది కాదు అంతలా. నాకు తెలుగు అంటే హిందీ వచ్చేది కాదు అప్పట్లో. ఏంటి ఈమె మాట్లాడట్లేదు అనుకున్నాను గానీ, మా హస్బెండ్‌ని అడిగిందంట బయటికే రాదు అంటే తనకి బాలేదు అని చెప్పినప్పుడు అలా తెలుసుకొని మరీ చేసిచ్చింది గదా! ఇంక తననైతే నేను లైఫ్‌లో ఎప్పుడూ మర్చిపోలేను. ఓకే అండి. Thank you for watching. Bye bye.